కనుమరుగు చేయుదునని వారెదుట ఎనలేని వృద్ధి నిచ్చు దేవా. కనుమరుగు చేయుదునని వారెదుట ఎనలేని వృద్ధి నిచ్చు దేవా. సరిచేయజాలని నీ బ్రతుకును సరిపరచతానే వచ్చుచున్నాడు. సరిచేయజాలని నీ బ్రతుకును సరిపరచతానే వచ్చుచున్నాడు. ఓహో సరిచేయును, స్థిరపరచును, బలపరచి పూర్ణుని చేయున్. నిన్ను సరిచేయును, స్థిరపరచును, బలపరచి పూర్ణుని చేయున్. నిన్ను బలపరచి పూర్ణుని చేయున్. కనుమరుగు చేయుదునని వారెదుట ఎనలేని వృద్ధి నిచ్చు దేవా. కనుమరుగు చేయుదునని వారెదుట ఎనలేని వృద్ధి చేయు దేవా. అల్పకాలం పాటు పొందిన శ్రమలన్నీ మంచు వలె నీ ఎదుట కరిగిపోవును. అల్పకాలం పాటు పొందిన శ్రమలన్నీ మంచు వలె నీ ఎదుట కరిగిపోవును. నీ కష్టము నష్టము అన్నియును తీరు. నీ కష్టము నష్టము అన్నియును తీరును. క్షేమములే నీ దరిచేరున్. ఓహో సరిచేయును, స్థిరపరచును, బలపరచి పూర్ణుని చేయున్. ఓహో స్థిరపరచును, బలపరచును, బలపరచి పూర్ణుని చేయున్. ఖ్యాతిని అణచివేయు కూటముల్ అన్నియును యేసుని తోడని తలలు వంచును. ఖ్యాతిని అణచివేయు కూటముల్ అన్నియును యేసుని తోడని తలలు వంచును. విరోధులు చేసిన గాయములు మాన్పును, విరోధులు చేసిన గాయములు మాన్పును. నీ ఖ్యాతిని దరిచేరును, ఓహో సరిచేయును, స్థిరపరచును, బలపరచి పూర్ణుని చేయున్. ఓహో సరిచేయును, స్థిరపరచును, బలపరచి పూర్ణుని చేయున్. నిన్ను బలపరచి పూర్ణుని చేయున్. కనుమరుగు చేయుదునా నీ వారెదుట, ఎనలేని వృద్ధి చేయు దేవా. నిన్ను కనుమరుగు చేయుదునా నే వారెదుట, ఎనలేని వృద్ధి చేయు దేవా. సరిచేయ జాలని నీ బ్రతుకును సరిపరచ తానే వచ్చుచున్నాడు. ఓహో సరిచేయును, స్థిరపరచును, బలపరచి పూర్ణుని చేయున్. నిన్ను సరిచేయును, స్థిరపరచును, బలపరచి పూర్ణుని చేయున్. నిన్ను బలపరచి పూర్ణుని చేయున్. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేస్తున్నాము. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మీకే స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ఘనమైన దేవ, బలమైన దేవ, నీకే స్తోత్రాలు, ఉన్నతుడా స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అయా, ఈ ఉదయకాలమందు మరి యొక్క దినాయుష్కాలను మా జీవితంలో పొడిగింపజేసిన విధానంకై వందనాలు, స్తోత్రాలు. మమ్మల్ని, మా ప్రియ వీక్షకుల కుటుంబాల్ని సురక్షితంగా, క్షేమంగా ఉంచిన విధానంకై స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. కొన్ని నిమిషాల పాటు వాక్యాన్ని ధ్యానించబోచుండగా పరిశుద్ధాత్మ దేవ, మీరే మీ సహాయము దయచేయండి ప్రభా. అయ్యా, మీ యొక్క వాక్కుల చేత మమ్మల్ని ప్రోత్సాహపరిచి, బలపరిచి, అయ్యా, మేము వాక్యానుసారంగా జీవించినట్లుగా పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు సహాయం అనుగ్రహించమని, దీవించమని యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. మరి ఈరోజు వాక్య ధ్యానాంశముగా ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 4-5 వచనాలు చూసినట్లయితే, శేయీరులో కాపురమున్న ఏశావు సంతానమైన మీ సహోదరుల పొలిమేరను దాటి వెళ్ళబోచున్నారు. వారు మీకు భయపడుదురు. మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండుడి, వారితో కలహపడవద్దు. ఏలయనగా ఏశావుకు స్వాస్థ్యముగా శేయీరు మన్యము నేను ఇచ్చియున్నాను గనుక వారి భూమిలోనిది ఒక అడుగైనను మీకు ఇయ్యను. మీరు రూకలిచ్చి వారి యొద్ద ఆహారము కొని తినవచ్చును, రోకలిచ్చి వారి యొద్ద నీళ్లు సంపాదించుకుని త్రాగవచ్చును. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. ఈ యొక్క వచనాలలో చూసినట్లయితే మరి ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాల అరణ్య యాత్ర తరువాత గమ్యస్థానమైన ఇశ్రాయేలు దేశానికి వెళ్తా ఉన్నారు. ఆ సమయంలో వెళుతున్నటువంటి వాళ్ళ గమ్యస్థానానికి వెళ్ళబోయే ముందు దేవుడు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తున్నారు. సో వాళ్ళకి ఇస్తున్నటువంటి ఇన్స్ట్రక్షన్ ఒకటేంటంటే, ఏశావు సంతానమైనటువంటి మీ సహోదరులు వాళ్ళు, మీరు ఏశావు సంతానం యొక్క పొలిమేరలు దాటి వెళ్తా ఉన్నారు. అయితే మీరు వాళ్ళతో ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. వారు మీ సహోదరులే, వాళ్ళు మీకు భయపడతారు. కాబట్టి మీరు వాళ్ళతో కలహ పడవద్దు. మీరు ఇతరులతో పాడినట్లుగా మిగతా రాజ్యాల వాళ్ళతో పాటు యుద్ధం చేసి వెళ్ళినట్లుగా వీళ్ళతో మీరు అలా నడుచుకోవద్దు అని చెప్పేసి దేవుడు ముందుగా ఇన్స్ట్రక్షన్స్ చెప్తా ఉన్నారు, సూచనలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఎవరితో యుద్ధం చేయాలో చెప్పారు, ఎవరితో యుద్ధం చేయకూడదో కూడా దేవుడు చెప్తూ వచ్చాడు. కాబట్టి వాళ్ళు కూడా మీలాంటి వాళ్ళే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే అబ్రహాం నుంచి వచ్చారు కాబట్టి ఎడోమైట్స్ కూడా, ఎదోమీయులు కూడా మీ వాళ్ళే అని చెప్పేసి దేవుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఈ జ్ఞాపకం చేస్తూ వచ్చిన ఈ క్రమంలో ఏం చెప్తా ఉన్నారంటే, మిగతా వాళ్ళతో మీరు ఫైట్ చేసుకుంటూ వెళ్ళారు, యుద్ధం చేస్తూ వాళ్ళ యొక్క స్వాస్థ్యములను తీసుకుంటూ వచ్చారు. అయితే మీరు వీళ్ళతో అలా చేయకూడదు. వాళ్ళు ఎవ్వరు అంటే మీ సహోదరులు. కాబట్టి మీ సహోదరులతో మీరు వెళ్ళే విషయంలో జాగ్రత్తగా ఉండండి చెప్పేసి దేవుడు ఇన్స్ట్రక్షన్ చెప్తా వచ్చారు. అలాగే ఇంకొక మాట అయితే ఇక్కడ స్పెసిఫిక్ గా చెప్తా ఉన్నారు, వాళ్ళతో కలహపడవద్దు. ఎందుకంటే నేను ఏశావుకు స్వాస్థ్యముగా శేయీరు మన్యమును ఇచ్చి ఉన్నాను గనుక వారి భూమిలోనిది ఒక్క అడుగైనను మీకు ఇవ్వనని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. ఎవరెవరి ఇస్తానో ముందే చెప్పాడు దేవుడు. అలాగే వీళ్ళది మాత్రం నేను ఇవ్వనని చెప్పేసి క్లియర్ గా చెప్తూ వచ్చాడు. ఎందుకంటే అడుగైనా ఇవ్వడంట దేవుడు. ఎందుకంటే వాళ్ళుకి నేను ఒక్కసారి నేను ఏశావుకి ఇచ్చి ఉన్నాను ఆ ప్రాంతాన్ని. ఒకసారి వాళ్ళకి ఇచ్చాను కాబట్టి నేను నీకు ఇవ్వను, నీకు మరొక ప్రాంతాన్ని ఇస్తాను. అయితే ఈ ప్రాంతంలో దాటి వెళ్తున్నప్పుడు నీ వాళ్ళతో ఫైటింగ్స్ కానీ, పోట్లాట్లు కానీ, కలహం కానీ పెట్టుకోవద్దని దేవుడు ముందుగానే జ్ఞాపకం చేస్తూ వాళ్ళ యాత్రలో వాళ్ళు నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి మనకు ఉన్నటువంటి ఒక గొప్ప ఆధిక్యత ఏంటంటే, దేవుడు మనకు ఒక్కసారి ఇచ్చిన దాని విషయంలో మరొకరికి దేవుడు దాన్ని ఇవ్వడు. మనకు ఒక వ్యక్తికి ఒకటి ఇస్తే ఆ ఇచ్చిన దాన్ని బట్టి మరొకరికి వాగ్దానం చేయడు దేవుడు. చాలా స్పెసిఫిక్ గా మనం యొక్క వాక్యాన్ని అర్థం చేసుకుంటే దేవుని యొక్క సార్వభౌమాధికారములో దేవుడు ఎన్నైనా ఇవ్వగలడు, ఎంతైనా ఇవ్వగలడు. ఎందుకంటే భూత వర్తమాన భవిష్యత్ కాలాలున్న ప్రతి ఒక్కరిని ఎన్నెన్ని సార్లు ఆశీర్వదించిన దేవుని దగ్గర ఆశీర్వాద వనరులలో కొరత ఉండదు. కొరత లేని విధముగా సమృద్ధికరముగా దేవుని యొక్క హస్తములలో మరి గొప్ప ఆశీర్వాదాలు దేవుని యొక్క పాదాల దగ్గర ఉన్నాయనే వాస్తవాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మన దగ్గర వనరులు కొంచెమే ఉంటాయి కాబట్టి మనం కొలిచే దేవుని దగ్గర కూడా అలాగే ఉంటాయి అనుకోవడం అది మన అవివేకం. కానీ దేవుని యొక్క హస్తములో నిండైన దేవుని యొక్క దీవెనలు కొదువ లేది, కొదువ అనేది ఉండదు. అంత సమృద్ధికరమైన దీవెనలు దేవుని దగ్గర ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి ఒక వ్యక్తికి ఇచ్చిన ఆశీర్వాదాన్ని మరొక వ్యక్తికి ప్రామిస్ చేయడు దేవుడు. సో అంతగా దేవుడు తాను చేసిన దాని విషయంలో, తాను ఇచ్చిన దాని విషయంలో అంత నమ్మకత్వముగా దేవుడు ఉన్నాడనే వాస్తవాన్ని ఉదయకాలం మందు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. మరి ఏశావు విషయములో మరి ఒక భ్రష్టుడిగా ఉన్నాడు. ఒక విషయం చెప్పాలంటే జ్యేష్ఠుడిగా తాను పొందుకోవాల్సిన ఆశీర్వాదాన్ని కోల్పోయిన వ్యక్తిగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా దేవుడు క్షమించాడు. దేవుడు ఆ వ్యక్తిని క్షమించి ఏం చెప్తున్నాడంటే, నేను ఆల్రెడీ ఒకసారి కమిట్ అయిపోయాను, ఏశావు విషయంలో నేను కమిట్ అయిపోయాను కాబట్టి ఏశావుకి ఇచ్చింది ఓ ఇశ్రాయేలు నేను నీకు ఇవ్వను అని చెప్పేసి దేవుడు చెప్తా ఉన్నాడు. ఒక్క మాట చెప్పాలంటే ఏశావు మరి ఒక్క పూట కూటి కొరకు భ్రష్టుడిగా, దేవుని దృష్టికి హేయుడిగా, మరి దేవుని దృష్టి ఒక శాపగ్రస్తుడిగా ఉన్నప్పటికీ కూడా దేవుడు కనికర స్వభావం కలిగిన దేవుడు కాబట్టి కనికరించి తనకు మరొక అవకాశాన్ని ఇచ్చి మరి ఏశావు విషయంలో కృప చూపి దేవుడు మరి స్వాస్థ్యముగా ఒక ప్రాంతమునైతే ఇవ్వడం జరిగింది. మనము ఈ ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయంలో చదివినట్లుగా దేవుడు ఆ భూమిని తనకు శేయీరులో ఉండటానికి అవకాశమును అనుగ్రహించారు. కాబట్టి మీరు శేయీరు పొలిమేరలకు వెళ్తున్నప్పుడు ఆ ప్రాంతం నేను మీకు ఇస్తానేమో అనుకుంటారేమో, అది నేను మీకు ఇవ్వట్లేదు అని చాలా క్లియర్ గా దేవుడు తనకి బోధన చేసి ఉన్నాడు. సో కాబట్టి మీరు వాళ్ళతో ఫైటింగ్ పెట్టుకోవద్దు. శేయీరు మన్యము నేను ఏశావుకి ఇచ్చి ఉన్నాను కాబట్టి వాళ్ళ భూమిలో ఒక్క అడుగు కూడా మీకు ఇవ్వనని దేవుడు చెప్తా ఉన్నాడు.
ఏశావు యొక్క స్వభావంలో చూసినట్టయితే ఎంత కోల్పోయిన వ్యక్తిగా ఉన్నాడు. కానీ దేవుడు కృప చూపి శేయీరును తనకి స్వాస్థ్యముగా తనకు అనుగ్రహించాడు. కాబట్టి తనకు కూడా ఒక స్వాస్థ్యం ఇచ్చిన ఆ క్రమములో తన భూభాగంలో ఒక్క అడుగు కూడా దేవుడు ఇవ్వనంటున్నాడు. ఎందుకంటే దేవుడు ఒక్కసారి కమిట్ అవుతే, మనం చాలా సార్లు కొన్ని డైలాగ్స్ చెప్తాం కదా, నేను ఒకసారి కమిట్ అయితే నేను ఎవరి మాట వినని చెప్పేసి అంటూ ఉంటాము. అవును, కొన్నిసార్లు మన స్వభావం కూడా అలాగే ఉంటది. మనమే నరపుత్రులమే, నరమాత్రులమే కొన్నిసార్లు ఆ విధంగా అంత విధంగా మాట మీద అంత గట్టిగా నిలబడుతున్నప్పుడు సాక్షాత్ దేవుడు తన మాటల లోపం లేని దేవుడు, తన యొక్క ఉద్దేశములలో మార్చుకోలేని దేవుడు ఒక్కసారి కమిట్ అయితే నిజంగా ఆకాశం భూమి కదిలిపోయినా కూడా తన మాట నెరవేర్చే విషయములో తాను కదలడు, మెదలడు. అంతగా స్థిరముగా సంపూర్ణంగా తన ఉద్దేశాలను మన జీవితంలో నెరవేరుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క వాక్యం వింటున్నప్పుడు దేవుడు ఒకవేళ నీకు ఏదైనా ఇస్తే దాన్ని తీసుకెళ్లి ఎవరికైనా ఇస్తారని ఒక అనుమానంలో ఉంటే గనక, మరి ఈ యొక్క పోర్షన్ బట్టి నేను మిమ్మల్ని ధైర్యపరుస్తూ మాట్లాడుతున్నాను. దేవుడు ఒక్కసారి ఏ వాగ్దానం చేసినా, ఏ బ్లెస్సింగ్ ఇచ్చినా, ఏ యొక్క విషయం నీదని చెప్పిన తర్వాత దాన్ని ఎవ్వరికి దేవుడు ఇవ్వడు. ఆ నగ్న నిజాన్ని గుర్తెరిగినప్పుడు నిజంగా దేవుని యొక్క నమ్మకత్వం ఎంత శ్రేష్టమైనదో మనకి కనబడతా ఉంది. కాబట్టి మరి ఏశావు విషయములో మరి అంత భ్రష్టుడైన వ్యక్తి, మరి ఫుడ్ కోసమే తన జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్న వ్యక్తి, ఆ వ్యక్తి పట్ల కూడా దేవుని సంకల్పాన్ని చూసినప్పుడు మరి తనకిచ్చినటువంటి, తనకు వచ్చినటువంటి స్వాస్థ్యాన్ని దేవుడు మరి ప్రియాతి ప్రియమైన బిడ్డలుగా ఎంచుకుంటున్నటువంటి ఇశ్రాయేలీయులకు అడుగైన ఇవ్వకుండా తన నమ్మకత్వాన్ని చూపించాడు. కాబట్టి మనకు ఒక ఆశీర్వాదం ఇస్తే దేవుడు మర్చిపోయే మానవుడు కాదు. ఆశీర్వాదాన్ని మన పరము చేయకుండా దేవుడు మనల్ని వదిలిపెట్టడు. కాబట్టి మీరు ఆ భూభాగంలోకి వెళ్తున్నప్పుడు, శేయీరు మన్యమునకు వెళ్తున్నప్పుడు ఆ భూమిలో ఒక్క అడుగు కూడా మీకు ఇవ్వనని దేవుడు చెప్తా ఉన్నాడు. ఇన్స్టెడ్ గా మీరు ఏం చేయాలి అంటే, ఆ ప్రాంతంకి వెళ్తున్నప్పుడు మీరు ఏం చేయాలంటే రోకలిచ్చి ఆహారం కొనుక్కోవాలి. నార్మల్ గా మీరు ఎలా అయితే పే చేసుకుంటూ వెళ్ళాలో ఆ క్రమము ప్రకారంగానే వాళ్ళకు డబ్బులు ఇచ్చి మరి ఆహారం కొనుక్కుని తినండి. అలాగే డబ్బులు ఇచ్చి వాటర్ తీసుకుని త్రాగండి. అంతేగాని ఫైటింగ్స్ పెట్టకూడదు, గొడవలు చేయకూడదు, యుద్ధం చేయకూడదు అని ముందుగా ఇన్స్ట్రక్షన్ చెప్పాడు. అడుగైనా ఇవ్వనని చెప్పాడు దేవుడు. ఇవ్వబోతున్న వాటి గురించి చెప్పాడు, ఇవ్వకూడని వాటి గురించి కూడా దేవుడు తెలియపరిచారు. సో ఈ వాళ్ళ స్వాస్థ్యాలు ఇస్తానని కొన్ని జాతుల వారిని గూర్చి ముందే తెలియపరిచి వాళ్ళ భూమిని మీకు నిత్య స్వాస్థ్యముగా, కొల్లబడిన స్వాస్థ్యముగా ఇస్తానని ప్రమాణము చేసి ఆ రీతిగా ఇచ్చాడు. అయితే వీళ్ళ విషయానికి వచ్చేపాటికి మరి మీకు అడుగు కూడా ఇవ్వనని మరి ఈ యొక్క శేయీరుని ఆల్రెడీ నేను ఎదోముకి ఇచ్చేసాను, ఏశావుకి ఇచ్చేసానని దేవుడు చెప్తూ వచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల, దేవుడు ఒక్కసారి కమిట్ అయితే ఆయన మార్పు చేసుకోలేడు. మార్పు చేసుకుందామని ట్రై చేసినా కూడా ఆయన మార్చుకోడు. ఎందుకంటే ఆయన మాట అంత స్థిరమైనది, ఆయన చేసిన ప్రమాణం అంత సుస్థిరంగా నిలబెట్టే దేవుడై ఉన్నాడు. కాబట్టి మీరు వాళ్ళ దాంట్లో ఒక్కటి కూడా తీసుకోవడానికి వీల్లేదు, మరి ఫ్రీగా తీసుకోవడానికి అస్సలు వీల్లేదని దేవుడు అడుగు కూడా మీరు మరి ఫ్రీగా తీసుకోవడానికి వీల్లేదని, మరి వాటర్ తో సహా కొనుక్కోవడమే కానీ మీరు ఏది తీసుకోవడానికి వీల్లేదని దేవుడు ముందే వాళ్ళకు ఆజ్ఞలు జారీ చేయడం జరిగింది. కాబట్టి దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే 7th verse లో, నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు కాబట్టి నువ్వు తీసుకోవడానికి వీల్లేదు. ఈ 40 ఏళ్ల పాటు మిమ్మల్ని ఎలా పోషించానో మీకు తెలుసు కాబట్టి, నేను మిమ్మల్ని 40 ఏళ్లు పోషించిన వాడిని నిత్య స్వాస్థ్యాన్ని కూడా ఇవ్వగలనని దేవుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. నీ చేతుల పనులన్నిటిలో ఈ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించారు. కాబట్టి ఈ అరణ్యములో 40 సంవత్సరాలు సంచరించిన సంగతి ఆయనకు తెలుసు. సో నీ కష్టము, నీ నష్టము, మీ బాధ, మీ ఇరుకు, ఇబ్బంది, అనారోగ్యం సమస్తం God knows everything because he sees everything. ఆయన ప్రతిది చూస్తున్నాడు, ప్రతిది వింటున్నాడు, ప్రతిది జ్ఞాపకం చేసుకుంటున్నాడు. సో ఈ అరణ్యములో నడిచిన యాత్ర సంగతి ఎంత ఆయనకు తెలుసు. కాబట్టి నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేది కూడా తక్కువ కాదు అని చెప్పేసి దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. నిజంగా ఏశావు లాంటి వాళ్ళ పట్ల కూడా ఇంత అనుగ్రహం ఉంటే ఈ నూతన నిబంధన సంఘముగా పిలువబడుతున్న నీ నా పట్ల కూడా ఎంతో ప్రత్యేక శ్రద్ధ దేవునికి ఉందని వాస్తవాన్ని గ్రహింప చేస్తున్నాను. ఎందుకంటే మరి ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను లేడని, మరి ఒక్క పూట కూటి కొరకు అంతగా జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్న వ్యక్తి పట్ల ఎంత శ్రద్ధ ఉంటే నీ కొరకు నా కొరకు తన రక్తాన్ని కార్చి తన ప్రాణాన్ని పెట్టి మరి కొన్న దేవునికి ఇంకా శ్రద్ధ, ప్రత్యేక శ్రద్ధ ఉందనే వాస్తవాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే మరి ఆయనకు మన కష్టము, నష్టము, ఇరుకు, బాధ, అనారోగ్యం, సమస్తం అన్ని కూడా దేవుడు తెలుసు. కాబట్టి 7వ వచనము చూసినట్లయితే మీ యాత్ర దినములు ఆయనకు తెలుసు, ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఇంకొక మాట చెప్తూ నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. వాగ్దత్త భూమికి చేర్చే బాధ్యత నాది. 40 ఏళ్ళు నడిపించిన వాడిని నిత్య స్వాస్థ్యాన్ని కూడా నేను అనుగ్రహిస్తాను. అయితే నువ్వు చేయాల్సింది ఈ భూమి నీకు అడుగు కూడా నేను ఇవ్వను. కాబట్టి నువ్వు ఎటువంటి హోప్స్ దాని మీద పెట్టుకోవద్దని దేవుడు చెప్తా వచ్చాడు. అలా చెప్తూ వచ్చినప్పుడు మరి మీరు వాటర్ తో సహా కొనాల్సిందే గాని ఏ మాత్రము దాడి చేయడానికి వీల్లేదు. యుద్ధ ప్రాతిపదికన మీరు ఎటువంటి చెడు నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదని చెప్పి దేవుడు హెచ్చరికలతో కూడినటువంటి యాత్రను నడిపిస్తూ వచ్చాడు. సో ఈ రీతిగా దేవుని యొక్క మరి ఏశావు విషయంలో, ఏశావుకి ఇచ్చిన స్వాస్థ్యము విషయంలో కూడా అంత ప్రత్యేక శ్రద్ధను వ్యవహరించాడు. అడుగు కూడా ఇవ్వనని చెప్పాడు. కాబట్టి నీకు నాకు ఇచ్చే ఆశీర్వాదాలు ఎవ్వరికి ప్రామిస్ చేయడు. ఒక్కసారి మనకు కమిట్ అయ్యి దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలను తిరిగి తీసుకోడు. కాబట్టి చాలా జాగ్రత్తగా మనము దేవుని యొక్క విశ్వాసతను నమ్ముకుంటూ మరి ఆయన యొక్క ఉన్నతత్వాన్ని బట్టి మనము ఆయన ఘనపరుస్తూ ఆయన గంభీరమైన నామానికి మహిమార్థంగా మనం జీవించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు మరి కమిట్ అయితే, మనుషులే కొన్ని సందర్భాల్లో నేను కమిట్ అయితే నేను ఎవ్వరి విషయంలో పట్టించుకోనని అంతగా ఒక గట్టి మాటను ఒట్టు పెట్టుకున్నట్టుగా వ్యవహరిస్తున్నప్పుడు మరి దేవుడు సాక్షాత్తు దేవుడు ఆకాశం భూమి మరి గతిస్తాయి నా మాట నెరవేర్చబడకపోతే అని అంత రూఢిగా మాట్లాడుతున్న ఆ మాటను బట్టి బేషరతుగా ఆయన మీద మనం ఆనుకున్న బద్దులమై ఉన్నాము. ఎందుకంటే మరి మనిషి కాదు ఆయన, ఆయన ఒక్కసారి కమిట్ అయితే మార్చుకోలేని అంత మహత్తరమైనటువంటి వ్యక్తిత్వము కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. మరి ఆయన మరి ఆ యొక్క ఏశావు విషయంలోనే అంత ప్రత్యేక శ్రద్ధ ఉన్నప్పుడు మరి నిజంగానే మన పట్ల ఇంకా ఎక్కువ శ్రద్ధ దేవునికి ఉన్నదనే వాస్తవాన్ని గ్రహించుకుంటున్నాం. అలాగే చూసినట్లయితే ఇదే అధ్యాయంలో మరి మోయాబీయులు అమ్మోనీయుల విషయం కూడా రాయబడి ఉంది. 9th verse లో చూసినట్లయితే మోయాబీల మార్గంలో వెళ్తున్నారు కాబట్టి వాళ్ళతో కూడా మీరు బాధింపవద్దు, యుద్ధము చేయవద్దు. వాళ్లకు 6 దేశమును స్వాస్థ్యముగా ఇచ్చాను కాబట్టి వారి భూమిలో ఏదియో నీకు స్వాస్థ్యముగా ఇయ్యను. మరి మోయాబైట్స్ యొక్క హిస్టరీ చూసినట్లయితే 10 తరాల వరకు దేవుని యొక్క మందిరములో లేకపోతే దేవుని యొక్క సమాజంలో చేరకూడనటువంటి సంతతి వీళ్ళు, చాలా శాపగ్రస్తము. అటువంటి సంతతి వారికి కూడా లోతును బట్టి నేను ఏం చేశానంటే 6 దేశములు స్వాస్థ్యముగా ఇచ్చాను. లోతు అబ్రహాముతో ప్రయాణం చేసిన వ్యక్తి, మరి అబ్రహాము యొక్క సహోదరుని కుమారుడు, సో తన యొక్క భక్తి తత్వాన్ని కూడా నేను చూశాను. కాబట్టి నేను ఆల్రెడీ కమిట్ అయ్యాను లోతు విషయంలో. మరి మోయాబైట్స్ అయినటువంటి వీళ్ళ మూలపితృడు లోతు కాబట్టి లోతు విషయంలో నేను 6 దేశం స్వాస్థ్యముగా ఇచ్చాను కాబట్టి వాళ్ళకి ఇచ్చినది కూడా మీకు స్వాస్థ్యముగా ఇయ్యను అని దేవుడు ముందుగానే చెప్పాడు. ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళ యొక్క ప్రయాణములో మరి ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు, ఎలా వెళ్ళాలి, ఎంత మరి కూలంకషంగా దేవుడు వాళ్ళకి తెలియపరుస్తూ వచ్చాడు. సో వాళ్ళకి ఆల్రెడీ నేను ఆ భూమిని ఇచ్చాను కాబట్టి వాళ్ళ దాంట్లో ఒక్కటి కూడా నీకు ఇవ్వను, కొంచెం కూడా నేను నీకు ఇవ్వను దేవుడు ముందుగానే చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అక్కడ వాళ్ళని నెక్స్ట్ వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి శత్రువులందరినీ కూడా తరిమేసి ఆ ప్రాంతాన్ని తీసుకున్నారు కాబట్టి వాళ్ళు జయించి తెచ్చుకున్న స్వాస్థ్యాన్ని నేను మీకు ఇవ్వనని దేవుడు చెప్పి ఉన్నాడు. అలాగే చూసినట్లయితే అమ్మోనీల విషయంలో కూడా అదే మాట. మనం 18వ వచనం చూసినట్లయితే 2వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండం 18వ వచనం చూసినట్లయితే అమ్మోనీల మార్గంలో వెళ్ళినప్పుడు వారిని బాధింపవద్దు, వారితో యుద్ధము చేయవద్దు. ఏలయనగా లోతు సంతానమునకు దాన్ని స్వాస్థ్యం ఇచ్చినందున అమ్మోనీల దేశంలో నీకు స్వాస్థ్యమునియ్యను. సో ఈ యొక్క అమ్మోనీల మూలపిత్రుడు కూడా లోతే. లోతు విషయంలో నేను మరి అమ్మోనీలకు ఈ యొక్క స్వాస్థ్యాన్ని ఇచ్చాను కాబట్టి నీకు ఈ ప్రాంతాన్ని నేను ఇవ్వను. ఎందుకంటే వాళ్ళు అనాకీలను, ఉన్నత దేహులైన వ్యక్తులను ఎల్లగొట్టారు. దేవుడు వాళ్ళ ఎదుట నుండనీయకుండా, మరి అమ్మోనీల ఎదుట ఉండనీయకుండా మరి ఆ యొక్క అనాకీలైన ఉన్నత దేవుల్ని వాళ్ళని వెళ్ళగొట్టేటట్లుగా చేశాడు. కాబట్టి ఆల్రెడీ ఈ విషయంలో కూడా ప్లేస్ ఆక్యుపై చేయబడింది. మరి నేను వాళ్ళకి అనాకీలకు వెళ్ళగొట్టి అమ్మోనీలకు నిత్య స్వాస్థ్యం ఇచ్చాను కాబట్టి ఈ విషయంలో కూడా నేను వెనక తిరగనని దేవుడు చెప్పాడు. సో ఈ ముగ్గురు విషయాల్లో కూడా మరి 10 తరాల వరకు వెంటాడినటువంటి మోయాబు అమ్మోనీల శాపం ఉన్నప్పటికీ కూడా దేవుడు మరి లోతును బట్టి కరిగి మరి ఆ ప్రాంతాన్ని వాళ్ళకి అనుగ్రహించాడు. వాళ్ళ ఎదుట కూడా శత్రువులను తరిమేసి అనాకీల భూమిని ఎవరైతే బలవంతులు, దేహదారుఢ్యం కలిగి ఉన్నత దేవులుగా పిలువబడ్డారో వాళ్ళనే దేవుడు వెళ్ళగొట్టి అమ్మోనీలకు స్వాస్థ్యముగా ఇచ్చాడు, మోయాబీలకు స్వాస్థ్యముగా ఇచ్చాడు. అలాగే శేయీరు వాళ్ళకి మరి ఎదోమీలకు స్వాస్థ్యముగా ఇచ్చాడు. ఈ మూడు విషయాలలో కూడా మరి ముగ్గురు కూడా శాపగ్రస్తులే. మరి ఎదోము చూస్తే, మరి ఏశావు చూస్తే పొట్ట కూటి కొరకు ఒక్కరోజు కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసినటువంటి వ్యక్తి. మరి అలాగే చూస్తే అమ్మోనీలు మోయాబీలు చూస్తే మరి అక్రమ సంతానము, 10 తరాల వరకు దేవుని సమాజం చేరకూడని శాపగ్రస్త సంతానము అయినప్పటికీ కూడా వాళ్ళ విషయంలో ఒక్కసారి కమిట్ అయ్యాడు కాబట్టి దేవుడు మరొక భూమిని వాళ్ళ ముగ్గురికి సంబంధించిన భూమిలో ఒక్క పర్సంటేజ్ కూడా మీకు ఇవ్వనని దేవుడు ముందు ఇన్స్ట్రక్షన్ చెప్తూ వచ్చారు. కాబట్టి నీకు నాకు ఇచ్చే ఆశీర్వాదాల విషయంలో దేవుడు వెనక్కి తీసుకోడు, ఎవరికి ఇవ్వడు. ఆ యొక్క గొప్ప నగ్న నిజాన్ని ఎరిగినప్పుడు మరి దేవుడు మనకి ఏదైతే అలాట్ చేశాడో, ఈ బ్లెస్సింగ్స్ ఈ వ్యక్తికి ఇవ్వాలని దేవుడు అలాట్ చేశాడో, ఈ ఉద్యోగం ఇవ్వాలని దేవుడు అలాట్ చేశాడో, ఈ ఆరోగ్యం ఇవ్వాలని అలాట్ చేశాడో, లేకపోతే ఈ యొక్క బ్లెస్సింగ్స్ ఈ బిడ్డకి ఇవ్వాలని కానీ మరి దాచిపెట్టున్నాడో, ఆ విషయంలో దేవుడు ఎవరికి మళ్ళా ప్రామిస్ చేయడు, ఎవరికి అనుగ్రహించడు. వీళ్ళ యొక్క హిస్టరీ, గత చరిత్ర చూసినట్లయితే ఎంతో శాపగ్రస్తమైనప్పటికీ కూడా వాళ్ళ పట్ల అంత నియమ నిబద్ధత కలిగిన దేవుడు నీ నా పట్ల రక్తముతో, రక్త నిబంధన నీకు నాకు దేవునికి మనకి ఉన్న నిబంధన ఏంటంటే ఇప్పుడు రక్త నిబంధన. ఆ రక్త నిబంధనలతో కొనుక్కున్న దేవుడు మన విషయంలో కూడా న్యాయము తప్పడు, మాట తప్పడు, తన ఆశీర్వాదాలను ఎవరికి ఇవ్వడు. కాబట్టి ఈ వాస్తవాన్ని ఎరిగి దేవుడిని గంభీరంగా మరి ఆరాధిస్తూ, ఆయనలో ఆనందిస్తూ, ఆయనకు మహిమ తీసుకొచ్చే వారంగా జీవించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఈ సమయం అందు ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ స్తోత్రాలు.
ఈ ఉదయ కాలమందు చెప్పబడిన ఈ యొక్క వాక్యాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. మరి ఎదోమీలు, మరి తండ్రి ఏశావు సంతానము, ఏశావు మూలపితృడుగా ఉన్న ఈ యొక్క సంతానపు వారు మరి ఓటకూటి కొరకు జ్యేష్ఠత్వం అమ్ముకుని ప్రభా నీ దృష్టి ఎదుట హేయుడిగా మరి తండ్రి ఉన్న వ్యక్తి పట్ల కూడా నీ ప్రణాళికను రివీల్ చేస్తాను, స్తోత్రాలు. అయా తండ్రి, యోసేపు ఏశావు విషయంలో నేను కమిట్ అయి ఉన్నాను కాబట్టి అడుగు పట్టే భూమి కూడా మీకు ఇవ్వనని మరి తండ్రి ముందుగానే హెచ్చరికలు జారీ చేసిన దేవుడు అయ్యా స్తోత్రాలు. మోయాబు అమ్మోనీలు అక్రమ సంతానంగా, శాపగ్రస్త సంతానంగా, సమాజంలో చేరకూడని వ్యక్తులుగా, 10 తరాల వరకు శాపం వెంటాడే వ్యక్తులుగా ఉన్న ఈ సమాజం వారి పట్ల కూడా ప్రభా లోతును బట్టి కమిట్ అయ్యి అయ్యా ఒక్కసారి అయ్యా అనాకీలైనటువంటి ఉన్నత దేవులు తరిమి కొట్టి వాళ్ళకి నిత్య స్వాస్థ్యంగా అనుగ్రహించిన స్వాస్థ్యము విషయంలో కూడా మీకు ఇవ్వనని ఇశ్రాయేలు ప్రజలకు చెప్పిన దేవానికి స్తోత్రాలు. అయ్యా ఒక్కసారి నువ్వు కమిట్ అయితే అయ్యా ఎవ్వరూ మార్చలేరు, అందును బట్టి స్తోత్రాలు. మా కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదాలు ఎవ్వరికి ఇవ్వనని అభయమిస్తున్న అద్భుతకరుడా స్తోత్రాలు. అయ్యా అంత శాపగ్రస్తమైన వ్యక్తుల పట్ల నీ నియమ నిబద్ధతకై నీవు నీ యొక్క కనికరముకై స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. రక్త నిబంధనతో అయ్యా తండ్రి అయ్యా మమ్మల్ని కొన్న దేవుడు కాబట్టి మా పట్ల ఇంకా ఎక్కువ శ్రద్ధ ఉందనే వాస్తవాన్ని గ్రహింపచేసినందుకే స్తోత్రాలు. అయ్యా మీరు ఒక్కసారి ఇచ్చిన ఆశీర్వాదాలు తిరిగి తీసుకోవు, ఎవరికి ఇవ్వవనే వాస్తవాన్ని ఈ వాక్యం ద్వారా మాకు నేర్పించిన సత్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. అవగాహనతో నిన్ను ఆరాధించడానికి ప్రియ వీక్షకులైన మా అందరికీ అయ్యా తండ్రి మా కుటుంబాలన్నిటికీ మీ సహాయం దయచేయండి. వాక్యము మాలో నీరు కట్టండి, ఫలింపు దయచేయండి, బ్లెస్ చేయండి ఆయన. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని దీవించమని ఇది ఆశీర్వాదాలతో బ్లెస్ చేయమని మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామమున ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్తనిచ్చే సహవాసము, సమాధానము సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.